ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశం, డబ్బు బాగా కలిసి రావాలి అంటే, పుష్కలంగా కలిసి రావాలి అంటే, మనం పడేటువంటి కష్టానికి తగిన ఫలితము సత్వరమే పొందాలి అనంటే ఈ చిన్న పరిహారం అనేది ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. అమావాస్య నాడు తామర ఒత్తులతోటి దీపారాధన, తామర ఒత్తులు అనేవి కలెక్ట్ చేసుకోండి ముందు. ఆ తామర ఒత్తులు చక్కగా ఒక 5 ఒత్తులు తామర ఒత్తులు అనేవి కుందీలో వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి. చేసి చక్కగా గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు అలా దీపారాధనకి పెట్టండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి చక్కగా దీపం చూపించి మీరు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు, ఇంకేదైనా మంత్రం కావచ్చు, అది చక్కగా చదవండి. అది చక్కగా మీరు చదవండి. చదివిన తర్వాత బెల్లం పానకము, వడపప్పు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి పాలతో చేసినటువంటి ఒక తీపి పదార్థము నైవేద్యం పెట్టండి, చాలు. ఈ విధంగా చేశారు అనంటే యథార్థంగా డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది నాన్న. చాలా సింపుల్ ప్రక్రియ ఇది, ఆచరించి చూడండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.